Krishna జిల్లా మోపిదేవిలో టీడీపీ నేతలు సమావేశమయ్యారు. అవనిగడ్డ టీడీపీ టికెట్ మండలి బుద్ధప్రసాద్ కి ఇవ్వాలని డిమాండ్ చేశారు. టీడీపీ తరపున కాకుంటే కనీసం జనసేన నుంచైనా ప్రసాద్ కి టికెట్ ఇవ్వాలని, బుద్ధప్రసాద్ ఎమ్మెల్యేగా ఎన్నికైతే నియోజకవర్గ సమస్యలు తీరుతాయని, బుద్ధప్రసాద్ రాజకీయ అనుభవం ఉన్న వ్యక్తి అని అన్నారు టీడీపీ నేతలు. బుద్ధాకు టికెట్ ఇవ్వాలని 6 మండలాల టీడీపీ నేతలు కలిసి తీర్మానం చేశారు. ఉమ్మడి జాబితాపై అసంతృప్తిగా ఉన్నారు మండలి బుద్ధప్రసాద్. ఈ నేపథ్యంలోనే కృష్ణా జిల్లా మోపిదేవిలో టీడీపీ నేతలంతా సమావేశమయ్యారు. అవనిగడ్డ టీడీపీ టికెట్ మండలి బుద్ధప్రసాద్కి ఇవ్వాలని, వీలైతే పార్టీ తరపున లేక జనసేన నుంచైనా సరే ప్రసాద్కే ఆ టికెట్ కేటాయించాలని ఒక తీర్మానం చేశారు టీడీపీ నేతలు.
మరి అవనిగడ్డ సీటు ముందు లిస్టులో రాలేదని చెప్పేసి కార్యకర్తలు అందరూ కూడా ఇక్కడ అసంతృప్తిని వ్యక్తం చేశారు. ఎందుకంటే ఫస్ట్ నుంచి కూడా ఇక్కడ బుద్ధప్రసాద్ గారి నాయకత్వంలో మరి అవనిగడ్డలో అనేక రకాలైన కార్యక్రమాలు మరి అవనిగడ్డ అభివృద్ధి కోసం చేశారు.
వారికోస్ వెయిన్స్ వ్యాధికి కేవలం 30 నిమిషాల్లో చికిత్స. కాల్ చేయండి 9989527715.
మళ్ళీ ఆయన వస్తేనే అవనిగడ్డ అభివృద్ధి జరుగుద్దనే అసంతృప్తితో మరి ఆయనకి సీట్ ఇవ్వాలి అని చెప్పేసి ఇక్కడ అందరూ కూడా సమాయత్తమయ్యారు మోపిదేవిలో.
ఇక్కడ దాదాపుగా ఈ అవనిగడ్డ కాన్స్టిట్యున్సీలో 40 లక్షల వరకు, 40,000 వరకు మత్స్యకారుల ఓటింగ్ ఉంది. మేమంతా కూడా తెలుగుదేశం పార్టీకి అండగా ఉంటూ 82 నుంచి ఇప్పటి వరకు కూడా తెలుగుదేశానికి మద్దతుగా ఉంటున్నాము. మరి మండల బుద్ధప్రసాద్ గారు మా మత్స్యకారులతో మమేకమై ఆ తీర ప్రాంత సమస్యల మీద నిరంతరం మాతో పాటు పనిచేస్తూ ఆ సమస్యల పరిష్కారానికి కృషి చేస్తూ ఉంటున్నాడు. మరి అలాంటి వారికి కనుక ఇక్కడ ఎమ్మెల్యే టికెట్ ఇచ్చినట్లయితే మరి.